హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు మనం కూకట్పల్లిలో ఉన్నటువంటి Sakhi the house of Kanchi weaves ఉన్నాము. లాస్ట్ ఎపిసోడ్లో ఏంటంటే అన్ని కూడా పట్టు శారీస్ చూపించాను కదా. మరి మనకి ఫ్యాన్సీ పార్టీ వేర్ శారీస్ కూడా కావాలి కదా, చిన్న చిన్న ఫంక్షన్స్కి యూజ్ అయ్యే విధంగా. సో ఈ రోజు అయితే మనకి మంచి పార్టీ వేర్ శారీ కలెక్షన్ చూపిస్తామని చెప్పారు. ఎలాంటి శారీస్ చూపిస్తున్నారు, ఆ కలెక్షన్ ఎలా ఉండబోతోంది, ఆ డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం పదండి. హలో అండి.
Hi ma'am.
So fancy sarees, party wear sarees అనుకున్నాం కదా, మరి ఎలాంటి బడ్జెట్లో ఎలాంటి వెరైటీస్ ఉన్నాయి?
తినబోతు రుచి ఎందుకని టైప్లో లాగా వీడియో చూడబోతు.
ఓకే
కలెక్షన్స్ అయితే హైలైట్ కలెక్షన్స్ అండి.
ఓకే,
మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ జస్ట్ 1345 దగ్గర నుంచి అప్ టు 3000 వరకు అండి. యూనిక్ కలెక్షన్స్, ఎక్స్క్లూజివ్ వెరైటీ.
తినబోతూ రుచెందుకు అని కదా, చూస్తేనే అంటే తినే ముందు చూస్తాం కదా, అప్పుడే టెంప్ట్ అవుతాం కదా, అలా అనమాట.
అది
సో ఇంకా స్టార్ట్ చేద్దాం,
మీరు చూస్తారు, మీ వ్యూవర్స్ కూడా చూసేస్తే.
ఒక పని అయిపోతుంది. అండ్ డెఫినెట్గా నచ్చే కలెక్షనే చూపిస్తారు.
కానీ వీడియోలో కలెక్షన్ మనకి వీడియో రిలీజ్ అవ్వగానే బుక్ చేసుకుంటే ఉంటాయండి. నిన్నే కదా రిలీజ్ అయింది, ఇవాళ బుక్ చేయలేదా? 745 శారీస్ మనం లాస్ట్ టైం చిన్న షోలో రిలీజ్ చేసామండి. దానికి చాలామంది మీరు పెట్టిన ప్రతి ఒక్కరికి పెట్టామండి.
అక్కడ
మీరు కామెంట్ పెట్టే ముందు మీ యూజర్ నేమ్ ఏదైతే ఉందో ఆ నేమ్తో ముందు మా వాట్సాప్ మెసేజ్ చేయండి, మేము ఈ కలెక్షన్ కావాలనుకుంటున్నామని చెప్పానని. మీరు జస్ట్ ఒకటి పెడతారు, కావాలా వద్దా ఏం అడగరు, హాయ్ అని పెడతారు. ఏమని రిప్లై ఇవ్వాలి
స్క్రీన్ షాట్ తీసి ఆ శారీ అవైలబుల్ ఉందా లేదా అని పెట్టండి.
ఉందా అని అడిగి జస్ట్ హాయ్ అని పెడతారండి. ఏమని రెస్పాండ్ అవ్వాలి మేము? హాయ్ ఇప్పుడు ఆటోమేటిక్గా వాట్సాప్ అనేది హాయ్ వస్తుంది.
అదే సో అదనమాట. కావాల్సిన శారీ నచ్చితే వాట్సాప్ చేసేసేయండి, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
వీడియో రిలీజ్ అవ్వగానే మేడం మినిమం 300 to 600 వస్తాయి.
అవైలబిలిటీ ఉందా లేదా మాకు కావాలి.
మీరు కనుక నైట్ టైం వీడియో రిలీజ్ చేసి అనుకోండి, ఆన్లైన్ స్టాఫ్ 9 వరకే ఉంటారు. ఎర్లీ మార్నింగ్ వచ్చి స్టార్ట్ చేస్తారు. ఈ లోపే మీరు చేశారనుకోండి, మనం ఏం చేయలేం కదా, మిడ్ నైట్ అయితే వర్క్ చేయలేం కదా.
అదే ఇన్ కేస్ అట్లా ఈవినింగ్ టైంలో వీడియో రిలీజ్ అవుతే 9 వరకే టైమింగ్స్.
కానీ స్క్రీన్ షాట్ పెట్టిన వాళ్ళకి మటుకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అండి, హాయ్ పెట్టిన వాళ్ళకి తర్వాత ప్రిఫరెన్స్.
ఓకే,
చాట్ చేయాలంటే తర్వాత చేయాలి, కానీ ముందు స్క్రీన్ షాట్ ఉన్న వాళ్ళకి ఫస్ట్ రిప్లైలు.
అదే స్క్రీన్ షాటే పెట్టండి, నచ్చిన చీరని స్క్రీన్ షాట్ పెట్టండి, అప్పుడు మనకి ఫాస్ట్గా రిప్లై అయితే ఇచ్చేస్తారు. అండ్ శారీస్ చూస్తుంటే ఎప్పుడు చూడాలా అనిపిస్తుంది. ఇంకా స్టార్ట్ చేద్దాం పదండి. శారీస్
వీడియో స్టార్టింగ్లో మనం 1345 అన్నాం కానీ మేడం 1095 దగ్గర నుంచే కలర్ షర్ట్ రెడీగా ఉన్నాయండి కలెక్షన్స్.
కలెక్షన్స్ సాఫ్ట్ క్లాత్ అండి, బాగుంది. బార్డర్ కూడా మనకి కడీ స్టైల్ ఇచ్చి
లాంగ్ లుక్ చూసామంటే డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్లో ఉంటుందన్నమాట. జస్ట్ 1095.
చాలా బాగున్నాయి, క్రేప్లా ఉన్నాయి. 1095.
అవునండి, అవును మేడం.
ఇది కూడా అంతేనా? చాలా బాగున్నాయి ఇది.
నెక్స్ట్ చూసామంటే మనకి ఆల్ ఓవర్ కాపర్ వీవింగ్ వచ్చి బార్డర్ చూసామంటే కట్ వర్క్ అండి.
ఇది ఎలా వస్తుంది?
స్కాలప్ కాన్సెప్ట్ లో కట్ వర్క్ వస్తుంది. మిడిల్ లో చూసామంటే మనకి ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది అనమాట.
ఓకే,
బెస్ట్ ప్రైస్ లో
బ్లౌజ్ చూపిస్తాను ఒకసారి. ఇదండి బ్లౌజ్, బూటా ఉంటుంది, ఫ్లోరల్ కూడా ఉంటుంది.
ఫ్లోరల్ బ్లౌజ్ 1795.
1795. ఈ కలర్ బాగుంది, లైట్ బ్లూ కలర్ చూడండి,
లైట్ బ్లూకి మంచి
గోల్డెన్ గ్రీన్.
గ్రీన్. అసలు చార్ట్ లో ఏది కదే హైలైట్ అండి. సూపర్ అంటే సూపర్ ఉంది.
ఇంకా బ్లౌజ్లు అన్నీ కాంట్రాస్టే ఉంటాయండి, ఇట్లా ఒకసారి చూడొచ్చు.
ప్రతిదీ కాంట్రాస్ట్ ఉంటుంది. 1795లో కలర్ మ్యాచింగ్ కూడా చూసామంటే చాలా అంటే చాలా రేర్ మ్యాచింగ్స్.
ఓకే,
నెక్స్ట్ చూసామంటే ఇది మంచి పికాక్ గ్రీన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్.
ఓకే,
ఇది వచ్చండి madam rust with radium green.
Super ఉన్నాయి కలర్స్ అయితే ఇందులో. పార్టీవేర్ కలెక్షన్ అని చెప్పాను కదా, చక్కగా ఉన్నాయి. మనం అనుకున్న దానికి కరెక్ట్గా 1795 రూపీస్లో ఇవన్నీ, అంతే కదండి.
Party వేర్కి తగ్గట్టు. అవును మేడం.
ఓకే, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, అది ఒక్కటే. ఎందుకంటే ఆన్లైన్ ఆర్డర్ చేయాలంటే మనకి ఏ శారీ నచ్చింది అది పంపించాలి కదా ఆ పిక్.
నెక్స్ట్ చూసామంటే షేడెడ్లో శారీ స్పెషల్ ఏంటంటే blouse madam.
Dual shade, zari lines with.
ఇలా వస్తుంది, Zari lines వస్తుంది. శారీ స్పెషల్ బ్లౌజ్ ఇలా.
Okay okay, మొత్తం ఇస్తారు కదా ఇట్లా ఫ్రంట్ బ్యాక్ జరీ.
అవునండి, ఇలా 1695లో.
1695 చాలా బడ్జెట్ రేంజ్. జరీ కూడా ఏం గుచ్చుకోదండి, బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటాయి బాగా.
కలర్స్ కూడా చూసామంటే దేనికదే హైలైట్ చార్ట్ అండి. మంచి కలర్ చార్ట్ వచ్చింది.
సేమ్ క్లాత్ లోనే ప్యాటర్న్ కొంచెం మార్చారు, డిజైన్ ఒకసారి చెక్స్ ప్యాటర్న్ ఇచ్చారు, చూద్దాం.
ఈ లైన్స్ అన్ని కూడా 1695 మేడం. ఇలా బ్రాడ్ చెక్స్ వచ్చినాయి 1995.
1995 అండి. ఇట్లా చెక్స్ ఇచ్చేసి మళ్ళీ దాంట్లో బూటా ఇచ్చారు. దీనికి ఏంటంటే కాంట్రాస్ట్ లో ఇచ్చారు బ్లౌజ్ అనేది.
వీటన్నిటి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ మేడం.
ఇప్పుడు పింక్ అనుకోండి, గ్రీన్ కాంట్రాస్ట్, ఆరెంజ్ కి ఇట్లా రెడ్ కలర్, పింక్ మ్యాచింగ్ ఉంది. సారీ, ఇది డ్యూయల్ షేడ్ కదా, చూడండి ఇలా ఉంటది చీర అంతా.
నెక్స్ట్ చూసామంటే మీరు షోల్డర్ వేసుకున్న దాంట్లోనే అందరూ బ్లాక్ అడగండి.
<laughs> నచ్చితే అంతే.
1895లో.
1895. నేను బ్లాక్ వేసుకునే దాంట్లోనండి ఇది.
అవునండి,
ఒకసారి మళ్ళీ బ్లాక్ కూడా చూపిద్దాం. ప్రైస్ ఒకసారి చెప్పరా?
1895 మేడం.
Best price. ఈ కలర్ కూడా బాగుంది, సీ గ్రీన్. సీ గ్రీన్ కి
1895లో అసలు సూపర్ అంటే సూపర్ ఉన్నాయి.
ఈ మ్యాంగో బుట్ట చూసారా ఎంత బాగుందో, మీనా వీవింగ్ తో వచ్చింది. ఇది చూపిస్తారా ఒకసారి చూడండి. Black and red colour combination total గా ఇలా ఉంది. ప్రైస్ సేమేనా?
Same madam.
దీంట్లో డిజైన్స్ అన్నమాట. క్లాత్ అంతా సేమ్, డిజైన్స్ మారుతాయి. ఈ కలర్ కూడా బాగుంది.
మంచి గ్రీన్కి బాటిల్ గ్రీన్ బార్డర్ 1895లో all over India Freeshipping. మనకి ఇవన్నీ కూడా కలర్స్ చార్ట్, సెల్ఫ్ ఉన్నాయి, కాంట్రాస్ట్ ఉన్నాయి.
బాగుందండి. సెల్ఫ్లో కూడా ఉన్నట్టున్నాయి, అన్నీ వచ్చాయి.
ఇప్పుడు క్రష్ బాగా ఫ్యాషన్ కదండి,
క్రష్లో ఓకే,
క్రష్
టిష్యూ క్రష్ different ఉన్నాయి,
2995 మేడం.
ఎక్సలెంట్ ఉన్నాయండి. అంటే కొత్తగా ఏమొచ్చాయి ఏమొచ్చాయి అనుకుంటాం కదా, ఈ వెరైటీ చాలా కొత్తగా ఉంది.
క్రష్లో అసలు సూపర్ వెరైటీ ఉన్నాయండి.
ఎందుకంటే
నెక్స్ట్ ఇంకా ప్రొడక్షన్ చాలా స్టార్ట్ అవుతుంది.
డిజిటల్ తీసుకున్నారు, క్రోషియా లేస్ బార్డర్ ఇచ్చారు. బ్లౌజ్ ఒకసారి చూద్దామండి. ఇది బ్లౌజ్ ప్రింటెడ్ స్టైల్లో ఇచ్చారు. ఇది బ్లౌజ్. ఇది కలర్స్ ఆల్రెడీ వేశారు కదా, గ్రీన్, pink,
ఇలా 3 colours chart, 4 colours chart madam. 4 కూడా మంచి పేస్టల్ కలర్స్ వచ్చినాయి.
బాగున్నాయి కలర్స్.
నెక్స్ట్ చూసామండి మేడం, సాఫ్ట్లో సాఫ్ట్ టిష్యూ కాన్సెప్ట్ వస్తుంది. బార్డర్ చూసామంటే ఫుల్గా మనకి all over thread work concept, అంటే లాంగ్ లుక్ చూసామంటే పాసి వర్క్ అనుకుంటాం. 3095లో
3095 rupees.
Colour matchings వచ్చి ఉంది, చాలా unique ఉంటుంది, చాలా లైట్ వెయిట్ అనమాట.
Light weight బ్లౌజ్ రన్నింగ్, blouse run.
అవును మేడం, టిష్యూలో కూడా ఇది కొసగి టిష్యూ మేడం.
ఆహా, కొసగి టిష్యూ క్లాత్ ఇట్లా ఫాలింగ్ ఉంది చూడండి.
అవునండి, చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది, పట్టు లాగా ఉంటుంది అనమాట.
కలర్స్ బాగా వచ్చాయి.
అసలు ఆఫ్ వైట్ కానీ, గ్రీన్ కానీ, గాజరీ షేడ్ కానీ, బ్లూ షేడ్ కూడా చూసామంటే unique colours madam.
ఇది బాగుంది.
Colours chart కూడా దేనికదే హైలైట్ చార్ట్తో చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
వైట్, ఆఫ్ వైట్ కూడా వచ్చింది ఇందులో.
అవును మేడం. నెక్స్ట్ చూసామంటే
ట్రెండింగ్ కలర్తో design.
ఇక్కడ trending colour, trending design, blouse కూడా హైలైట్ అంటే హైలైట్. జస్ట్ 1595లో.
చాలా తక్కువ ప్రైస్ లో వచ్చింది ఈ చీర అయితే, 1595.
అవును మేడం,
లావెండర్ కి మనకి
1595లో బార్డర్ కూడా చూసామంటే మనకి
ఒకసారి ఇట్లా డిజైన్ చాలా బాగుంది, చూద్దాం. ఇవే మళ్ళీ అందరూ కావాలంటారు. బార్డర్ లో కూడా మనకి ప్యారెట్ ఇచ్చారు చూడండి, సింపుల్ గా చాలా బాగుంది, యూనిక్ గా ఉంది.
2 పీసెస్ ఉన్నాయి మేడం. ఇది
2 పీసెస్ ఉన్నాయంట, ఫాస్ట్ గా తీసుకోవాలి.
1595. బ్లౌజ్ శారీకి మెయిన్ బ్లౌజ్ కూడా హైలైట్ అండి.
ఓకే
ఇట్లా కాదు మేడం, కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే, కాంట్రాస్ట్ వచ్చిందా మరి ఇందులో కనపడలే. ఇక్కడ పళ్ళు చూసారా, ఒక బాందిని డిజైన్ లాగా ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి చిన్నగా ఈ గోటా బార్డర్ ఏదైతే ఇచ్చారో అది చాలా బాగుందండి. సింగిల్ స్టెప్ వేసుకోవచ్చు, స్టెప్స్ లాగా కూడా చాలా బాగుంటుంది.
బ్లౌజ్ ఇలా వస్తాయి మేడం దీనికి.
Blouse special. Okay
blouse ఇలా వస్తుంది.
ఓకే చూడండి, బ్లౌజ్ ఇదండి. అంటే మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ లో చూస్తాం కదా, దీనికి కూడా అట్లాగే ఇచ్చారు.
1595లోనే బ్లౌజ్ అంత క్రియేటివిటీ చేసి
అబ్బా, అంటే ఇంత లైట్ వెయిట్ ఉంది, ఒకటంటే ఒకటి
మల్టీపర్పస్ ఎప్పుడు చెప్తుంటాం కదా, సఖీలో జనరల్గా శారీ తీసుకుంటే సఖీలో శారీతో పాటు ఇంట్లో ఉన్న శారీస్ కూడా మ్యాచ్ అవ్వాలని చెప్పని ఆ కాన్సెప్ట్ అనమాట.
మ్యాచ్ అవుతుంది ఆ కాన్సెప్ట్.
మంచి లైట్ వెయిట్లో ఇప్పుడు విచిత్ర సిల్క్ అని చెప్పని క్రష్ బాడీలో బార్డర్లో చూసామంటే మంచి పికాక్తో, మిడిల్ అంతా కూడా చూసామంటే సింపుల్ కోల్కా డాట్స్
క్లాత్ కూడా చాలా బాగుంది. కలర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి కలర్స్ చూపిస్తే బాగుందండి. ఇది కూడా ఈ బ్లౌజ్ హైలైట్ నిజంగానే. చూడండి ఇట్లా.
సూపర్గా ఉండే అన్న.
కాస్ట్ ఎంత అన్నారు?
1595 all over India free ship.
1595. 2 colours ఏ ఉన్నాయి ఇందులో
Present 2 colours ఉన్నాయండి. వస్తే కలర్ చార్ట్ అయితే రెడీ అవుతుంది.
ప్రెసెంట్ అయితే 2 కలర్స్. నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు?
సిల్క్ కోటలో మేడం, ఆల్ ఓవర్ మనకి జరీ జాల్ వీవింగ్ వచ్చి మిడిల్ అంతా కూడా చూసామంటే మీనా వర్క్ కాన్సెప్ట్ వస్తుంది అనమాట.
ఓకే,
2395లో
2395. బ్లౌజ్ కూడా ఇందులో రన్నింగే వస్తుంది అనుకుంటా. ఇది చిన్న బూటా ఇచ్చారు.
బ్లౌజ్ ఇలా కోల్కా డాట్స్ వస్తుంది, బుటా వస్తుంది.
ఇదండి బ్లౌజ్. ఇట్లా రెడ్ కలర్ కూడా ఉంది ఇందులో, చూద్దాం. బ్రైట్ రెడ్,
కలర్ చార్ట్ కూడా దేనికైతే హైలైట్ చార్ట్ ఉందండి.
ఇంకా చాలా గ్రాండ్గా ఉంటుంది.
అంటే లైట్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్ ఉన్నాయి, బ్రైట్ కలర్స్ ఉన్నాయి.
ఓ క్రీమ్ ఉన్నాయి
కలర్ చూడండి, ఇప్పుడు లైలాక్ లైలాక్ అడుగుతున్నారు కదా,
దాంట్లో.
అది
లైట్ బ్లూ
లైట్ బేబీ పింక్, మంచి గ్రీన్ షేడ్.
సూపర్ ఉంది. పిస్తా గ్రీన్లో
కలర్ చార్ట్ ఈ వీడియోలో కలర్ చార్ట్ స్కిప్ చేయకుండా చూస్తే సూపర్ చార్ట్ వచ్చిందండి.
ఇది లావెండర్, bright pink, light lemon yellow అండి.
మంచి పర్పుల్. ఇలా కలర్ చార్ట్ కూడా చూసామంటే మనకి 10 to 12 colour chart ఉందండి.
వైట్ చాలా వచ్చు.
దేనికదే హైలైట్ అనమాట.
ఇక్కడ ఇంకా బాగా కనబడుతున్నాయండి, ఒకసారి ఇటువైపు చూద్దాం.
నెక్స్ట్ చూసామంటే ఫ్లోరల్ కట్ వర్క్, మిడిల్ అంతా చూసామంటే మనకి మిర్రర్ వర్క్ అండి, జీరో మిర్రర్ వస్తుంది అనమాట.
కోటాలోనే కదండి ఇది కూడా.
అవును మేడం, కోటాలోనే సిల్క్ కోటాలో బోర్డర్ చూసామంటే మనకి టస్సర్ ప్రింట్ స్టైల్లో ప్రింటెడ్ వచ్చింది, ఫ్లోరల్ ప్రింట్ అనమాట.
ఓకే,
శారీకి స్పెషల్ ఏంటంటే పళ్ళు అండ్ బ్లౌజ్ ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది.
ఇదండి పళ్ళు. ఒక్కసారి మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను, ఐడియా వచ్చేస్తుంది. ఫుల్ ఫ్లోరల్లో తీసుకున్నారు.
అలా
ఇది చాలా వాటికి యూజ్ చేయొచ్చు మనం, వేరే వేరే శారీస్కి యూజ్ అవుతాయి. చూసారా, లైట్ వెయిట్ ఉంది, బార్డర్ చాలా ఎక్సలెంట్ ఉంది.
బెస్ట్ ప్రైస్లో 2295.
2295 రూపీస్.
సఖీలో ఆఫర్ ఇవ్వదు కానీ ఆఫర్ ప్రైజెస్కే శారీస్ ఉన్నాయి దానికి,
బెస్ట్ ఎగ్జాంపుల్.
అంతే కదండి.
కలర్స్ బాగా వచ్చాయి.
మంచి కలర్ చార్ట్, దేనికదే హైలైట్ మ్యాచింగ్ అనమాట. నెక్స్ట్ చూసామంటే 1495 madam.
1495 only.
Semi raw silk వచ్చి మీరు అబ్జర్వ్ చేస్తే మేడం, మన దగ్గర ప్యూర్ అయితే ప్యూర్ చెప్తాం, సెమీ అయితే సెమీ చెప్పేస్తాం మేడం, చెప్పిస్తాం.
ఆహా, అవును.
1495లో మీరు
ఓకే, బ్లౌజ్ ఇది కూడా బూటానే ఇచ్చారు.
బుటా వచ్చింది. ఇందులో మన దగ్గర ప్యూర్లో కూడా ఉందండి, ఇలా ఆల్ ఓవర్లో 5000లో ఉన్నాయి, సెమీలో 1495.
ఓకే,
సెమీ రా సిల్క్ వచ్చి ఆల్ ఓవర్ మనకి సిల్వర్ జరీతో రేషం వీవింగ్ వస్తుంది అనమాట.
బాగా ఫుల్ రన్నింగ్ వెరైటీ సెల్ఫ్లో ఇట్లాగా, అంటే బనారసి స్టైల్ పట్టుకి రెప్లికా చాలా బడ్జెట్లో వస్తుంది.
నెక్స్ట్ చూసామంటే బైలు కాన్సెప్ట్లో వస్తుందండి.
నెక్స్ట్ ఆహా,
శారీ స్పెషల్ ఏంటంటే పళ్ళులో వచ్చేసరికి ఓన్లీ పళ్ళు ఇలా ఫ్లవర్స్, వీవింగ్ ఫ్లవర్స్ వస్తాయి అనమాట.
ఓకే, ఫ్లవర్స్ వీవింగ్లో.
బార్డర్ అంతా చూసామంటే ఇలా ప్లెయిన్ వస్తుందండి. ప్లెయిన్ వచ్చి బ్లౌజ్ స్పెషల్ ఏంటంటే ఇలా హెవీ బుట్టి వస్తుంది,
ఓకే, ఇది కట్టుకున్న తర్వాత ఉంటుందండి దీని లుక్ అస్సలు. బ్లౌజ్ ఇది
మంచి లోటస్
చిన్నగా ఆ మొగ్గ లాంటి డిజైన్
మొగ్గ. పళ్ళు వచ్చేసరికి ఏమో ఫ్లవరు, బ్లౌజ్ వచ్చేసరికి మొగ్గ వచ్చింది అనమాట.
ఫ్లవర్ ఇచ్చారు ఇక్కడ. చీరంతా ఇంకా ప్లెయిన్ ఇచ్చేసి, అండ్ మెయిన్ ఈ కలర్ గురించి స్పెషల్గా చెప్పుకోవాలి, ఆఫ్ వైట్లో చాలా బాగుంది, క్లాసీ లుక్ ఉంటుంది.
1695లో.
1695 ఓన్లీ.
కలర్ చార్ట్ కూడా చూసామంటే మంచి మెటాలిక్ గ్రే, మంచి పిస్తా గ్రీన్, మంచి గోల్డ్ షేడ్.
గ్రే
కానీ చూసిన దానికంటే కడితే చాలా అంటే చాలా హైలైట్ ఉంటాయి.
ఎంత బాగుంటాయో, చాలా బాగుంటాయి నిజంగా. ఈ ఎపిసోడ్కి అయితే ఇది చాలా స్పెషల్ అనిపిస్తుంది.
అంతే అంటారా? విచిత్ర కూడా బాగుంటుంది అనుకున్నా నేను.
విచిత్ర కూడా బాగుంది,
మీరు వేసుకున్న షోల్డర్ వేసుకున్న బ్లాక్ శారీ కూడా హైలైట్, వీడియో అంతా కూడా హైలైట్ అండి దేనికి అదే.
అది కూడా హైలైట్.
నెక్స్ట్ చూసామంటే సాటిన్ సిల్క్, బెనారస్లో సాటిన్ సిల్క్లో 3195లో అసలు ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్, చాలా స్మూత్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది అనమాట.
దేనికి అదేలేండి. ఆహా,
మెయిన్ యూజ్ చేసిన కలర్స్ కూడా చూసామంటే మీనా వర్క్కి హైలైట్ అండి. జనరల్గా పింక్కి ఆ లెమన్ ఎల్లో కానీ, లెమన్ ఎల్లోకి లైట్ గ్రీన్ రావడం కానీ, జరీ కూడా చూసారా జనరల్గా బెనారస్లో తక్కువ రేంజ్లో వస్తే జరీ గాడిగా ఉంటుంది.
ఓకే
అలా కాకుండా సింపుల్గా శోభా స్టైల్లో చాలా హైలైట్ అయింది. 3195లో మంచి సాటిన్ సిల్క్లో ఇవన్నీ కూడా కలర్ చార్ట్ అనమాట.
ఓకే, 3195. ఆఫ్ వైట్ కూడా బాగుందండి, అన్నీ బాగున్నాయి అనుకోండి, ఏది ఏది కూడా.
అసలు ఏ కలర్ కా కలర్ అండి, ఎప్పుడు చెప్తుంటాం కదా సఖి క్వాలిటీతో పాటు క్వాంటిటీ ఇస్తుందనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్.
ఓకే,
కలర్ చార్ట్ చూసారా మీకు లైట్ కావాలంటే లైట్, బ్రైట్ కావాలంటే బ్రైట్, ఏవైనా ఉన్నాయి స్టోర్లో. నెక్స్ట్ చూసామంటే 1995లో మేడం.
1995.
అవునండి, బ్లౌజ్ ఏంటంటే బుటీ బ్లౌజ్ వస్తుంది. నేను ఎప్పుడు చెప్తూ ఉంటా, మేము వీవర్కి చెప్పేటప్పుడే బ్లౌజ్ మంచి ఫ్యాబ్రిక్ వాడండి. ఎందుకంటే ఇవాళ blouse stitching charge minimum 600 rupees అండి.
అవును,
1 మీటర్ బ్లౌజ్ వస్తుంది అంటే ప్లస్ సైజ్ ఉన్న వాళ్ళకి కూడా సఫిషియెంట్గా సరిపోవాలి.
అదే ఇది బ్లౌజ్.
ఏదో బ్లౌజ్ ఇచ్చాం కదా అతుకులు అలా కాకుండా పళ్ళు ఇలా క్రష్ పళ్ళు వచ్చి సారీ అంతా కూడా ఆజెంటికల్లో సిల్వర్ అండ్ గోల్డ్లో ఆల్టర్నేటివ్ బార్డర్ చూసామంటే జకాట్ బార్డర్ వస్తుంది అనమాట. మనకి ఇలా కలర్ చార్ట్ కూడా చూసామంటే మంచి గ్రీన్కి బ్లూ కాంబినేషను,
కలర్స్ మెహందీ గ్రీన్ కూడా, క్లాత్ కూడా చాలా బాగుంది ఇది.
మంచి బాటిల్ గ్రీన్, సూపర్గా ఉంటాయండి.
1995 అన్నారా?
అవును మేడం, 2195లో బోర్డర్స్ కట్ బోర్డర్ వస్తుంది.
ఇవి
బోర్డర్లో వచ్చేసరికి సిల్వర్ బోర్డర్ వస్తుంది.
మనకి ఇలా మిడిల్ అంతా చూసామంటే డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ లో శారీకి స్పెషల్ ఏంటంటే పళ్ళు కూడా చూడండి, సిల్వర్ జకాట్ పళ్ళు వస్తుంది అనమాట.
ఓకే. ఓకే.
ఆ పళ్ళు కూడా చూడండి, చక్కగా చిన్న చిన్న డైమండ్స్ వచ్చి చాలా అంటే చాలా యూనిక్ గా ఉంటుంది.
ఇది పళ్ళు. అసలు ఈ పళ్ళు డిజైన్ మనకి బార్డర్ లో ఇచ్చేసారు సేమ్ ఇదే వీవింగ్ తో.
అవును మేడం. బ్లౌజ్ కూడా సింపుల్ బుటీ కాన్సెప్ట్ వస్తుంది.
ఓకే, ఇదండి బ్లౌజ్. ఇలా చూపిద్దాం.
2195కి the best option అని చెప్పొచ్చు అనమాట. సరదా కట్టేయచ్చు. మంచి లైట్ వెయిట్ చందేరీలో కలర్స్ కూడా చూసామంటే మంచి ప్యాస్టల్ కలర్స్ అండి. షేడ్ చూడండి, లైట్ బేబీ పింక్ లో అసలు ఎంత బాగుందో షేడ్.
బాగుంది కదా.
అంటే శారీ ఉంటే అకేషన్ కోసం చూడక్కర్లా, ఏ అకేషన్కైనా కానీ సెట్ అయిపోద్ది. ఇవన్నీ కూడా colour chart madam.
Okay.
Next చూసామంటే సెమీ టస్సర్లో.
Semi tussar.
అవునండి, ఇందులో మనకి 1400 దగ్గర నుంచి ఉన్నాయి మేడం, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో. బార్డర్ చూసామంటే చిన్న బార్డర్, జస్ట్ ఇప్పుడు చిన్న బార్డర్ కావాలి కావాలని చాలా మంది కామెంట్ చేస్తున్నారండి. చిన్న బార్డర్ కావాలనుకున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్.
ఓకే.
మిడిల్ అంతా కూడా ఇలా కలంకారీ కాన్సెప్ట్ లో వస్తుంది. పళ్ళు వచ్చేసరికి వీవింగ్ పళ్ళు.
ఓకే.
ఇవన్నీ కూడా కలర్ చార్ట్ అనమాట.
ఎంతన్నారు ప్రైస్?
2195 madam.
అసలు క్లాత్ కూడా మెత్తగా సాఫ్ట్గా ఉంది. ఇంకా ఆఫీస్ వేర్కి అట్లా ట్రై చేయాలి అన్నా కూడా బాగుంటుందండి. కలంకారీ అయితే చాలా మంది లైక్ చేస్తారు. ఇది చూడండి, కలంకారీలోనే కొంచెం డిఫరెంట్ డిజైన్, క్రీపర్ డిజైన్ అనేది ఇచ్చారు.
Updated Kalamkari
కింద వైపు ఆ చిన్న 1 ఇంచ్ ఏ బార్డర్ ఉందో టెంపుల్ వీవింగ్తో, అది చాలా బాగుంది. చూడండి ఈ కలర్
colour chart కూడా చూడండి.
డిజైన్స్ ఉన్నాయి.
అసలు కలంకారీ ఎప్పుడు కూడా ఈ ఎల్లో మీద చాలా బాగుంటుందండి.
అంటే అది ఒక షైన్ వస్తుంది, బాగుంటుంది.
మెయిన్ ఏదైతే ప్రింట్ వాడిన కలర్స్ కూడా చూసామంటే మంచి కలర్ మ్యాచింగ్స్. నెక్స్ట్ ఇలా షిఫాన్ జార్జెట్ లో కూడా 2495లో బెన్నీ చెక్స్ అంటూ ఉంటాం కదండి, భానుమతి చెక్స్, భానుమతి గారి చెక్స్ అనమాట ఇది.
ఓకే, భానుమతి గారి చెక్స్.
ఇలా భానుమతి గారి చెక్స్ లో బార్డర్ చూసామంటే జరీ బార్డర్ వచ్చి సూపర్గా అంటే సూపర్గా కలర్ చార్ట్ ఇలా 4 కలర్ చార్ట్. నెక్స్ట్ సేమ్ అదే వెరైటీలో అసలు బ్లాక్ చూడండి చాలా హైలైట్ ఉంటుంది. 2295లో
1295 అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది, బూటీ స్టైల్ ఇలా.
మంచి డిజైనర్ కాన్సెప్ట్.
సో ఇంకా చూస్తూ పోతే చూపించని డిజైన్స్ చాలా ఉన్నాయండి. సో నెక్స్ట్ ఎపిసోడ్లో అవన్నీ కూడా కవర్ చేద్దాం. అండ్ ఈ ఫ్యాన్సీ పార్టీ వేర్ శారీస్ అయితే బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ టోటల్గా అండ్ ఎక్సలెంట్ డిజైన్స్ అయితే మీకోసం వెయిట్ చేస్తున్నాయి. మనకి కూకట్పల్లిలో ఉన్నటువంటి సఖీ the house of Kanchi వీవ్స్కి వచ్చేసాయండి. మీకు నచ్చిన శారీస్ తీసేసుకోండి. రాలేని వాళ్ళ కోసం ఎలాగో ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారు. చక్కగా ఆన్లైన్లో ఇంట్లోనే కూర్చొని ఆర్డర్ చేసేసుకోండి. Freeshipping కూడా ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.